హలో అండి, welcome to Telugu game uni. మనం మళ్ళీ గేమ్లోకి అయితే వచ్చేసాం. ఇంక ఎటువంటి ఆలస్యం చేయకుండా మన Game కంటిన్యూ చేద్దాం. ఎందుకంటే ఆగండి, మనకి ట్రాపర్ దగ్గర ఏదో అప్గ్రేడ్ వచ్చినట్టుంది.
I work metals, woods, and cloth.
ముందు ట్రాపర్ గారి దగ్గర ఏంటి Upgrade ఏంటి? Poison dart.
I hope it helps.
Okay మంచిది. మనం ప్రస్తుతానికి ఎక్కడ ఇక్కడ మనం ప్రస్తుతానికి మన మ్యాప్లో యాక్సెస్ లేదండి. మనకి ఈ ఐలాండ్ ఒకటే, ఈ పార్ట్ ఆఫ్ the ఐలాండే access ఉంది. నేను ట్రై చేశాను, ఎక్కడి వరకు లిటిల్ ఎక్స్ప్లోరేషన్ చేశానండి. నేను ఇప్పుడు మనం వీడియో రికార్డింగ్ చేయకుండా కొంచెం ఎక్స్ప్లోరేషన్ చేశాను అనమాట. మళ్ళీ ఇక్కడికి కూడా వెళ్ళాను. ఇక్కడికి వెళ్తేనేమో మనం ఇంక వెనక్కి వెళ్ళడానికి కుదరదు అనమాట. ఇక్కడతో ఇదే లాస్ట్ పాయింట్. ఇదిగోండి, ఇక్కడ ఇందాక నేను మౌస్ పెట్టాను కదా, అదే లాస్ట్ పాయింట్. అంతకుమించి మనం ముందుకు వెళ్ళటం కుదరదు. ఈ లోపల నేను పనిలో పని ఏం చేశానంటే, మన దగ్గర ఉన్న గేర్ చూసుకున్నట్టయితే మనది అవుట్ఫిట్ ఉంది కదా, మన అవుట్ఫిట్ ఏంటి, గోస్ట్ ఆర్మర్ ఫుల్లీ అప్గ్రేడ్ చేస్తాను అనమాట. రెడ్యూసెస్ ఎనిమీ డిటెన్షన్ 40% దాకా తగ్గుతుంది. ప్లస్ గోస్ట్ హ్యాండ్స్కి వెళ్ళడానికి మనం 2 కిల్స్ తగ్గుతాయి. మళ్ళీ జనాలు కూడా భయపడిపోతారు, మనం ఎదుటోడిని చంపుతుంటే మనల్ని చూసి భయపడిపోతారు అనమాట. అంతా బాగానే ఉంది. ఇంకా ఇటువైపు వెళ్ళొచ్చా, కానీ మనం ప్రస్తుతానికి మెయిన్ మిషన్ మీద కాన్సన్ట్రేట్ చేద్దాం. Game ఎండ్ చేయడానికి ట్రై చేద్దాం మ్యాక్సిమం. కాబట్టి ఇంకా ఆలోచించదు.
Jin, over here.
వచ్చేసానమ్మా, ఓవర్ here, ఇంక కంగారు అడకు.
We could use the old road from Omi up through Fort Kaminodake. Only problem is it's held by Mongols. You need help to drive them out.
okay, ఏదో road అంట కమ్యూనో డాకీకి వెళ్ళటానికి.
I know some hunters camped on Mount Sago. Their leader's named Takashi.
Friend of yours?
No, but he'll do anything I ask, and his men are good archers. While you're meeting them, I'll slip through your uncle's castle.
okay, అటెవడో Takashi అంట.
Meet our friends in Omi.
Lead them to strike the fort from the south. I'll attack from the north, with your hunter friends.
You think it'll work?
Okay, చూద్దాం సిచ్యువేషన్ ఎలా ఉంటుందని.
Yes.
మరి తప్పదు, ఇంకా మనకి పెద్ద మార్గాలు ఏం లేవు.
Be careful, Yuna.
ఇంకా
You too.
చూద్దాం అసలు ఏం జరుగుతుంది అన్నది. ప్రస్తుతానికి ఫైన్ టకాషి క్యాంప్ అంట. టకాషి క్యాంప్లో ఉన్న ఆర్చర్స్ ఉన్నారు. ఆర్చర్స్ అయితే మనకి సహాయం చేస్తారంట. మరి అంత దూరం వెళ్ళాలరా మనం. ఓకే, ఇంకా నేను ఎక్స్ప్లోర్ చేయడం చాలా కలిసి వచ్చింది. నేను ఎక్స్ప్లోర్ చేశాను చూసారా చాలా వరకు ఏరియాని. డైరెక్ట్గా ఇక్కడ ఫాస్ట్ జంప్ చేసి ఇక్కడికి వెళ్ళిపోదాం, అస్సలు ఇబ్బంది ఉండదు. మంచి పని చేశాను రా బాబు. మనం మన పనిలో పని ఈ మంగోల్ క్యాంప్లో ఉన్న వాళ్ళందరినీ లేపేశానండి. ఓకే, ఎటు వెళ్ళేది? ఓహో, ఈ డైరెక్షన్లో వెళ్ళాలా? అయితే దిగిపోవడం బెటర్గా. ఇక్కడ ఐరన్ ఏదో ఉన్నట్టు ఉంది, ఒకసారి ఆగండి. మనకి బాణాలు కూడా ఏమైనా ఫిల్ అవ్వాల్సిన ఫిల్ చేసేద్దాం. ఓహో, ఏమో ఫుల్లా. ప్రస్తుతానికి పాయిజన్ డర్ట్ కాదు.
అవును. ఎలాగా? ఓకే, నాకు అర్థమైంది. ఇప్పుడు డైరెక్ట్గా ఓకే ఈ రోప్స్ పట్టుకొని అలా పైకెక్కి ఓడమ్మ, ఇది అసాసిన్స్ క్రీడ్ లాగా ఉంది కదా ఒక విధంగా చెప్పాలంటే. గమనించారో లేదో కానీ. అవును, ఎటు వెళ్దాం అనుకున్నాను నేను, మర్చిపోయాను. ఇలా స్ట్రైటా? సో మ్యాప్ చూడండి అంతే. కొండ పైనలా ఉంది కాబట్టి సిచ్యువేషన్ ఇది ఇలా ఎక్కేయచ్చు. సాగో ప్రీఫెక్చర్ అంట మనం వెళ్ళాల్సిన ఏరియా. మధ్యలో వెళ్ళిపోదాం, కంగారు ఏం లేదు. మనం డైరెక్ట్గా స్ట్రైట్గా పైకి ఎక్కేసాం. ఓకే, ఆల్రెడీ ఇక్కడికి వచ్చానయ్యా నేను. వచ్చానా? వచ్చాను కదా. ఓ రమణ బ్యాంబూ దగ్గర డైరెక్ట్గా ఇక్కడ ఒక బ్యాంబూ కట్ చేశానులేండి. అక్కడికి వెళ్ళిపోవాల్సింది తప్పు చేశాను. డైరెక్ట్గా ఇక్కడికే ఫాస్ట్ ట్రావెల్ అవ్వాల్సిందే. నాకు ఐడియా మిస్ అయిందనమాట. ఓకే, ఎలాగైనా వెళ్ళేది. ఓకే బాబా, ఇలాగే. మీరు రూట్ మరీ స్ట్రైట్గా భలే ఉందిరా, కరెక్ట్గా ఇబ్బంది లేకుండా. కొండ మీదకి ఏంటి చూపిస్తుంది? కొండ మీదకే చూపిస్తుంది ఇది. మరి మనవాడిని చూడంగానే వాళ్ళు సహాయం చేస్తారో లేదా అన్నది నాకు కొంచెం డౌట్గా ఉంది. ఈ డైరెక్షన్ చూపిస్తుంది మళ్ళీ. అదో అక్కడ ఏదో ఇదేదో ష్రైన్కి లీడ్ చేసి అది కొట్ట కొండ పైన ఉంది. ఇలాగ వెళ్ళొచ్చా, ఇలాగ వెళ్ళొచ్చా? ముందు ఎలాగ వెళ్దాం, ఇది కొండ మీద తీసుకెళ్తలేదు చూద్దాం. టకాషీస్ క్యాంప్ అంట. ఓహో, వీళ్ళు ఎవరు ఆపరా మనల్ని?
You're welcome at our campfire, my lord.
Okay, వాడు చూడంగానే మైలాడ్డా
Are you Takashi?
You know my name.
I'm Jin Sakai. Yuna sent me.
Yuna పంపించింది.
She's alive? Where is she?
The Mongols blocked the pass to Omi. I have to open the way and I can't do it alone. Yuna told me you can help.
Sounds dangerous.
I thought you were an expert hunter, leader of the best archers in the prefecture.
మనోడు భలే రెచ్చగొడుతున్నాడే.
Is that what Yuna told you?
She thinks you care enough to fight. Is she wrong?
About me? No. But my people need a reason to risk their lives.
Okay, reason కావాలంట వాళ్ళు రిస్క్ చేయడానికి లైఫ్స్ని.
It's going to be a cold winter. Why spend it on a mountainside hunting squirrel when you can live in a warm fort?
ఓహో, ఫోర్ట్ని పడగొట్టడానికి కదా మనోడు వెళ్తున్నాడు. Okay okay
If we can stay till spring, we're in.
You have a deal.
This won't be like hunting wild boar.
okay, చూద్దాం.
Come over here and you'll see.
క్లిఫ్ నుంచి చూస్తాం అనమాట. మరి <clears throat> మనం వెళ్ళటానికి ఓకే, అది అక్కడికైనా ఆ చివరికైనా వెళ్ళాలి మనం. ఇంతకీ ఆ చివరి కనపడుతుంది కదా చూడండి.
Mongol archers guard the gate. Patrols ride in and out all day.
If we can get in from this side, Yuna and the rest of my friends will hit them from the south.
Yuna will be there? All right.
ఓహో, yuna కూడా వస్తుందంట.
The fort was built around the cliffs. We can use them to get inside.
Woodcutter camp. Supplied lumber to the fort. Haven't seen anyone there since the Mongols showed up.
okay,
How good are you at climbing?
ఓహో క్లైంబింగ్ మనం మన దగ్గర అది ఉంది కదా,
Better than average.
Straw hats are gone.
మన దగ్గర ఏదో హుక్ ఉంది కదా, హుక్ ద్వారా ఎక్కేయచ్చు. ఏంటి ఇప్పుడు క్లిఫ్ ఎక్కుతాం ఆ సైడ్ నుంచి, మళ్ళీ అసాసిన్ కింద అందరిని చంపుకుంటూ పోవాలేమో అదే అనుకుంటున్నాను నేను. లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్తే తెలుస్తుంది. ఇప్పుడు ట్రావెల్ టు ఫోర్ట్. ఓరిడమ్మో, మళ్ళీ దీనికి సపరేట్గా ఉంది ఏంటి? అవును యూరికో. ఓకే, యూరికో అంటే అదే పేరేంటి గుర్తు రావట్లేదు నాకు. యూరికో అంటే ఇదే మనోడిని చూసుకుంది కదా పెరిగేటప్పుడు. ఓకే, ఇక్కడికి వెళ్ళాలి మనం. సరే, అదా ఫోర్ట్. ఇప్పుడు అమ్మ ఇదంతా మనకు తెలియని దారే కదా, ఇక్కడి నుంచి కొంచెం ఇబ్బందిగా వెళ్తుందేమో. మన మౌంట్ ఇదేనా? ఇది కాదు. మనం ఇదైనా ఒక కాకపోయినా ఏం చేస్తాం ప్రస్తుతానికి, సరిపెట్టేద్దాం. ఫోర్ట్ దగ్గరికి వెళ్ళేటప్పటికి చాలా ఇబ్బంది అయిపోద్దేమో, చాలా అడ్డంకులు అడ్డొస్తాయి మనకి మధ్యలో. మాంగోల్స్ కూడా తగులుతూ ఉంటారు కదా మధ్యలో. ఆ ఏరియాకి రీచ్ అవ్వడానికి. ఓకే, ఇదేంటి? ఒరే అదేంటి, నేను తప్పించుకున్నాను అనుకున్నానే. ఓకే అయిపోయింది దీని పని. ఎవడు డోషో అన్నాడు? అది డోషో అంటే డోషో, ప్రాణాలు దూడేస్తున్నాడు ఒక్కొక్కడు. ఓకే, వాడిన ఒక యారో కూడా దొరికేసింది మనకి. ఇది గుర్రం అక్కడి నుండి వస్తుంది అదే కదా మనది. ఓకే పద. పాపం మొత్తానికి కాగే అయితే ఏది వాడమ్మా, అది ఎక్కడో పైన ఉంది. ఆ పైనుండి అది వచ్చేలోపు మనం ఎప్పుడో వెళ్ళిపోతాం కూడా.
ఈ గేట్స్ని ఫాలో అవుతే ష్రైన్కి వెళ్ళొచ్చు. కానీ ప్రస్తుతానికి మన ష్రైన్కి కాదు కదా వెళ్ళేది. ఓకే చంపేహాం వాడిని. వీడు ఎవడ పడుకుంటున్నాడు, వీడి సంగతి చూద్దాం. ఓయ్ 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 అమ్మడి అమ్మ అయిపోయాడు. వాడు చాలా కంగారు పడిపోతున్నాడు వాడు. ఏహే ఆడి మీదకి ఎందుకు వెళ్తున్నావు ఇక్కడ కదా. ఓకే వీడి పని అయిపోయింది. వీడు పడుకున్నాడు కాబట్టి వీడిని పడుకున్నాడు చంపేద్దాం. అమ్మడి అమ్మ కంగారు పడిపోతున్నాడు రా బాబు వీడు. ఓకే చంపేహాం అందరినీ. ఓకే చుట్టుపక్కల అమ్మయ్య అంతే అందరినీ వేస్తాం. గుర్రం అది. ఓకే ఇక్కడ ఏ చిన్న టెంట్లా ఉన్నాయి ఏంటి? ఓకే ఫోర్ట్ దగ్గరలోకి వస్తున్నట్టున్నాం మనం మొత్తం మీద. సప్లైస్ తీసుకోవాల్సింది. ఆహా ఇదిగో అడుగు బందులు. ప్రస్తుతానికి ప్రిడేటర్ హైట్స్ కావాలి, తర్వాత చూసుకోవచ్చులే, కంగారే ఉంది. ప్రస్తుతానికి ఈ ఫోర్ట్ సంగతి. అవును మనకు ముందు మంగోల్స్ ఉన్నట్టున్నారు సిచ్యువేషన్ చూస్తుంటే. అదిగో అక్కడ ఏదో ఉంది, ఈ వుడ్ అంట. ఈ వుడ్ ఏం వుడ్ రండ్రా చూసుకుందాం. Right here I'm ghost రా, you can't do anything. నేను ఓడిపోకూడదు అదే కోరుకుంటున్నాను. తెగ భయపెట్టేస్తున్నారు. మరిడమ్మా అదేంటి ఒక దెబ్బలోనే ఆడేశాడు? ఆడు అంత ఫాస్ట్గా చేస్తాడు అనుకోలేదు. అమ్మడి అమ్మ ఎందుకు అంత కంగారు? అయిపోయాడు.
వీడి సఫరింగ్ తేల్చే, వీడి సఫరింగ్ తీర్చనే నన్ను. ఎందుకు అంత కంగారు పడతావు? పడ అయిపోయాడు. ఇక్కడ ఒకడు ఉండాలి, ఎవడాడు? అది మామూలుగా ఉండదు. పోయాడా? బతికి పారిపోదామనే. గెలికే ముందు ఆలోచించుకోవాలి. భయపడి పారిపోవాలనుకుంటే ముందు ఆలోచించి సిచ్యువేషన్ చూసి అప్పుడు ఆలోచించాలి. డైరెక్ట్గా పారిపోవడమే. ఓకే, మనం ఆ ఫోర్ట్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం కదా, త్వరగా లాగాలి. ఇప్పటికే చాలా దూరం వెళ్ళాం, మధ్యలో అడ్డమైన వాళ్ళు అడ్డుపడ్డారు, ఇబ్బంది కూడా అయింది కొంచెం. ఇప్పుడు ఏంది ఆ ఫోర్ట్, ఇప్పుడు ఆ ఫోర్ట్లో నా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మనం ఒక దెబ్బ కూడా తినకుండా ఫైట్ చేయాలి. అది నా మెయిన్ కాన్సెప్ట్. మ్యాక్సిమం చాలా అన్లాక్ చేసాం కదా. అదిగో ఎక్కడగా
Time to head for the woodcutter camp.
ఏది వుడ్ కట్టర్ క్యాంప్ ఎక్కడ? ఓహో ఇదే, మళ్ళీ 100 మీటర్స్ ఇది. ఓకే, అదిగో వుడ్ కట్టర్ క్యాంప్ అంట.
Sakai, we made them climb, but it took hours.
ఇంకా వుడ్ కట్టింగ్ చేస్తున్నారు ఇక్కడ ఎవరైనా.
If we sit up here much longer, the Mongols are sure to see us.
Back away from the edge. I'll be right up.
Sure you will.
Climb the fort. అవును, ఎలా ఎక్కేది? అది కాదు, అది కాదు, ఏంటి ఏదో ఒకటి ఉండాలి కదా దారి ఎక్కడానికి. ఓహో, చాలా గొప్పగా ఉందిరా బాబు.
What's he doing? Did you see that? Yuna's got some interesting friends.
అది
Let's plan our attack.
We can see inside from over here.
ఓహో, డైరెక్ట్గా లోపలికే చూసేస్తున్నాం మనం. ఓకే చూద్దాం ఏంటో సంగతి.
We'll get on that roof, control the high ground.
You sound like Yuna.
She was a good teacher.
Okay, ఇదేంటి?
Archers on that ridge will have a good view of the courtyard.
And plenty of targets.
The bulk of our force should go there.
Okay, ఇప్పుడు చూద్దాం.
You men with me. Everyone else get to the ridge.
If the enemy sees me, take them down.
okay,
Understood. Good luck.
ఈ ఏరియాని మొత్తం డిఫీట్ మాంగోల్స్ అంట. ప్లాంట్గా చేద్దాం, ఏమన్నా చేసేది ఏమన్నా ఉంటే. అమ్మడి అమ్మచ్చి. ఓయ్ ఏంటి మౌస్ పని చేయట్లేదా? పని చేసింది రోయ్. సడన్గా మౌస్ పని చేయలేదు, అది కంగారడ్డాను. ఎలుకబండి సౌండ్లో ఉంది కదా.
అదిగో అక్కడ ఒక ఎలుగుబంటి ఉంది.
Нэг хүн сум нэг нь байна.
చ చ చ చ చ
Чи яг юм харсан уу? Ой, өнөөхийг чи харлаа. Бид байнга хэдэн гэж
అయిపోయారా? మరి వీళ్ళు ఎప్పుడు వచ్చేసారు? అమ్మ దొంగనాయళ్ళు,
Ямар ч
ఏందిరా కంగారు ఆడుతున్నావు నువ్వు? నువ్వు కంగారు ఆడుతున్నావు ఏంటి? ఇక్కడ ఎవరిని సావనమ్మ. ఎవడొస్తున్నాడు అసలు పైకి? రండి చూసుకుందాం.
Тэр биш вэ?
ఏంటి కంగారు ఆడుతున్నాడు? ఏహే రారా, అసలు అనవసరంగా చేశాను. ఏంటిది? ఓ అమ్మ సరిపోయిందిరా బాబు.
If the enemy sees me, take them down.
Understood. Good luck.
ఇదేంటి ఎలా జరిగింది? బాగానే ఫైట్ చేసాం అనుకున్నాను నేను, సడన్గా పని అవ్వలేదు. నాకు ఒక ఐడియా వచ్చింది. స్మోక్ బాంబ్ తీసుకో, స్మోక్ బాంబ్ తీసుకొని చైన్ స్ట్రైక్ లాంటివి చేద్దాం. చైన్ స్ట్రైక్ లాంటివి చేయొచ్చు. దానికన్నా ముందు ఫస్ట్ టెక్నిక్స్లో చూస్తే, ఓహో ముగ్గురిని చంపేది లేదురా మన దగ్గర. అక్కడ కొంచెం పెద్ద తప్పు అయింది.
Чи харав уу? Юу вэ? Очиж барь.
అది
Очиж барь.
ఏంటి ఎటు చూస్తున్నాడు, కొట్టట్లేదేంటి? ఓడు అమ్మ ఈడి చేతిలో నుంచి వచ్చాను అందాడ.
Очиж барь.
ఇదేంటి కరెక్ట్ టైంకి? ఓరమ్మ గుండెలో గోవిందంలా ఉందిరా బాబు.
Очиж барь.
అది ఇద్దరు చచ్చారు. వాడు అమ్మో కాదు కాదు కాదు, కొంచెం టైం కొంచెం ఫైటింగ్ ఎందుకు ఇబ్బందిగా అనిపించింది. కేరు అంటే అందరూ అయిపోయారా? మామూలుగా కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకు ఫైట్ చేయడం. దాడు బాగానే చేసాం కదా, వీళ్ళు కొంచెం ఇబ్బందిగా ఉన్న ఫీలింగ్ కల్పించారు. ఓహో అంతా అయిపోయిందా?
What sort of animals would do this?
ఓరేడు అమ్మో,
The Mongol kind. The woodcutters must have resisted them.
Let's kill every bastard in this fort.
ఇంకా పద, ఇంకా చాలామంది ఉన్నట్టున్నారు.
Another patrol. We'll ambush them when they come through. Hide.
You heard him. Move. Open fire on my signal. Now, kill them all! Come on, everyone. Let's get to the bridge.
దోషాలు తప్పు.
I heard Lord Shimura has an army, with samurai from the Shogun. Why aren't you leading them?
Lord Shimura has his plan to fight the Mongols, and I have mine.
అవును
You're on your own.
మరి అంతే కదా అర్థం.
That came from the southern gate.
Better see what's happening.
Investigate the fight at Toyotama gate.
Yuna!
She did that?
ఎవరాళ్ళు?
We have to get over there. Let's get a look at the bridge.
Okay, investigate the fight at the Toyotama gate అంటే ఎలాగా? ఒక ముందు పైకి ఎక్కాలా? సర్వే చేసిన తర్వాత
The Mongols sent most of their forces over there. This is our chance.
If we charge across the bridge, we'll have to deal with that Hwacha quickly.
okay ఏం జరుగుతుంది ఆడ?
Could you sneak under the bridge with that hook of yours? Take the Hwacha by surprise?
అదే నిజమేగా.
I could grapple onto the tree and swing across. There's a way up the cliff on the other side.
If they spot you, we can hit them with arrows. Charge across or sneak over.
Okay,
Either way, it'll be risky. We'll follow your lead, Lord Sakai.
Get your people ready to
charge అక్రాసే better కదా.
move.
అదే సిచ్యువేషన్. అచ్చా అచ్చా, లాగ్ అయిందండి? లాగ్ ఏం అవ్వట్లేదు కదా. ఓకే, మా ఫోన్లు రానివ్వకుండా చేయాలి ఈసారి, ఇబ్బంది అయిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం ఎలా వెళ్ళేది? అవుతుందా? లాగ్ అవుతుందా?
కమాన్ కమాన్, లాగ్ అవ్వకు లాగ్ అవ్వకు. దరిద్రం పోయిందిరా బాబు. ఇక్కడితో ఈ పార్ట్ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching video. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. ఎందుకంటే కొంచెం ల్యాగ్ అవుతుంది, దానివల్ల మళ్ళీ ఒకసారి ఆఫ్ చేసి ఇలాగే. కాబట్టి thank you for watching the video అంటే మళ్ళీ ఉంటాను, నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందాం.